నాన్న ఈ చూడు, కొత్త స్టాక్ తెప్పించా, ఎలా ఉన్నాయి ఒక్కసారి చూడు నాన్న. నిన్నే నాన్న.
కాసిన మంచిలేని దాని అమ్మాయి కొత్త చర్చి కాడ పొద్దురగడనట్టు నువ్వు ఒకటి వ్యాపారం పెట్టి నా ప్రాణానికి వచ్చింది. కొత్త చర్చి కొత్త చర్చి గాడు పొద్దు పొద్దురగడంటే కొత్తగా వ్యవసాయం దిగినాడు వాడు పొద్దు కొండలో పడేది కూడా చూడ్డంట.
ఏందయ్యా సామెత? అక్కడ చూడు.
అలాగే నువ్వు నువ్వు నీ చీరల బిజినెస్ నా ప్రాణానికి వచ్చింది.
నిన్నేమన్నా అడిగానా? నాదేగా ఇన్వెస్ట్మెంట్.
నీ ఇన్వెస్ట్మెంట్ నీదే, ఈ గోల నేనే ఆడ తట్టుకునేది. నేను నిన్నంతా పనిచేసి
హాల్లో పంచాయతీ పెట్టలేదుగా, బెడ్రూమ్లోనే పెట్టుకున్నాగా.
నిన్న పొద్దు గూగుల్ పని అలిసిపోయేటట్టు పనిచేసి ఇంటికి కొట్టి పనుకుంటే నానా చీరలు ఆర్డర్ పెట్టా నానా రాత్రి అదే గొడవ. సరే ఆర్డర్ పెట్టావు, అయ్యి నేను ఇంటికి మధ్యాహ్నానికి వచ్చాను, అవి వచ్చినాయి. వచ్చిన కాంచి నాన్న ఇవి వచ్చినాయి నాన్న చూడను గలవ. మొన్న ఏమో మొన్న ఏమో ఇంకా మొత్తం స్టాక్ మొత్తం సేల్స్ కాలేదని ఆ బాధ.
అయిపోయినాయిగా
అవి అయిపోయినాయి. మళ్ళీ ఏం చేసావు, మళ్ళీ కొత్త తెప్పించావు.
అవి, సేల్స్ అయిపోయి ఇంకా నాలుగు చీరలు ఇవే మిగిలింది.
మొన్నటి దాకా అది మళ్ళీ ఈ ట్రాన్స్పోర్ట్ చేయటం దాని వ్యవహారం, ఆ స్టిక్కర్లు గిక్కర్లు అదో గలబ.
ఇప్పుడు కూడా పోస్ట్కి వెళ్ళొచ్చా, నడుములు పోయినా ఈ చీరలు మడతేయలేక.
మరి ఇన్ని రోజులు నేను అన్ని పనులు చేస్తుంటే నీకు దిక్కు తెలియట్లా.
అన్ని పనులు చేసేది కాదు, జనాలు అనుకుంటారు యూట్యూబ్ లో చీరలు అమ్ముతుంది ఈజీ ఏమో అనుకుంటారు. వీటి ఎడిట్ చేసి వీడియోలు చేసి పెట్టడం ఒక బాధ, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక అరగంట గంట వెయిట్ చేయడము, నడుములు పోయాలా, వీటిని మడతలు ఓపెన్ చేయడము, మడతెట్టడం, మడతేయడం, మడతెట్టడం, మడతలు తీయడం, మడతేయడం, ఇదే పని.
రాత్రి పదకొండు గంటల దాకా ఎక్కడ తెప్పించాలి, ఎవరికి ఏ నచ్చుతుంది, ఏ కలర్ ఏ చీరలు తెప్పించాలి, ఇదే డిస్కషన్.
అది డిస్కషన్.
తెచ్చిన కాంచి ఇగో ఈ చూడు నాన్న, ఈ చూడు నాన్న.
సరే కానీ చూడు ఊర గోల, ఈ చీర చూడు ఎలా ఉందో.
ఏం పేరు దీని పేరు?
ఊరక మడతలు గట్టిగా ఓపెన్ చేయకుండా అడిదిప్పు జనాల వైపుకి. ఇటు ఓపెన్ చేస్తా, ఇటు ఇటు నీకేం అర్థం కాదు, ఇటు ఇట్లా ఓపెన్ చేస్తున్నానా.
చాలా వెయిట్లెస్గా ఉందిగా చీర ఇది. ఓపెన్ చేయగలే, ఓపెన్ చేయగలే, ఓపెన్ చేయగలక మళ్ళీ మడతలు వేసుకోవాలి, ఇది మడత వేయని కుదరదు.
ఇది టిష్యూ శారీ నాన్న, చూసావు కదా, tissue sari, light weight tissue sari.
tissue అంటే పతలాగా ఉంటుంది, weight light weight.
మనకి బార్డర్ వచ్చి ఉంటుంది ఇలాగా, గోల్డ్ టిష్యూ శారీ ఇది, చాలా వెయిట్లెస్ శారీ. ఇంకా ఈ టిష్యూలోనే నాన్న ఇంకోటి కూడా తెప్పించా నాన్న, అవి గోల్డ్ టిష్యూలో సిల్వర్ కూడా తెప్పించా నేను. బంగారం వెండి చీరలు,
బంగారం వెండి చీరలు అంట. ఆషాఢ మాసం తక్కువ రేట్లో తీసుకోండి, మళ్ళా శ్రావణ మాసం మొదలైందంటే రేట్లు పెరిగిపోతాయి.
బంగారు బంగారం వెండి చీరలు, ఇదిగో బంగారం చీర, వెండి చీర.
చాలా వెయిట్ లాస్. ఎంత రేట్ ఇది?
ఇది ఆరు వందల రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆరు వందల రూపాయలు పెట్టి మీరు చీర కొంటే మీకు ఫ్రీగా షిప్పింగ్ ఛార్జీ.
ఇంకా నాన్న కొంతమంది మనల్ని ఏమంటున్నారంటే శారీస్ తక్కువ ఎక్కువ లాభం అది ఇది అనుకుంటున్నారు. మేము సూరత్ వెళ్ళి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర లాట్లో కొనట్లా, అండ్ ఇంకొకటి ఏంటంటే మేము హోల్సేలర్స్ దగ్గర కొంటున్నాము. లక్షల్లో కొనే వాళ్ళు అక్కడ కొంటారు, మేము వేలల్లో కొనేవాళ్ళం.
చిన్న
అందుకని మేము చిన్న బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మేము తక్కువ సరుకు తెచ్చుకునే వాళ్ళకి మాకు ఒక ఇది రూపాయి ఎక్కువే పడిద్ది, మాకు ఏం తక్కువ పడదు. అర్థమైందా? మీరేందో సూరత్ వాళ్ళ దగ్గర తెచ్చుకుంటే మనకి వేరే ప్రైజెస్ ఇవ్వచ్చు.
సో
ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక మన లాటు తెప్పించినప్పుడు ఏదైనా చీర చిన్న డ్యామేజ్ వచ్చినా మన మావిడి తీయించా చీర నేను మీకు ఈ పది మనకు లాట్లో ఆరు చీరలు ఎనిమిది చీరలు వస్తాయి. ఆ చీరల ఆదాయం మొత్తం ఆ చీరలు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు సెట్ సెట్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మీరు అనుకుంటారు కొన్ని డ్యామేజ్ వచ్చినాయి ఉంటాయి, కొన్ని మిస్ప్రింట్ వచ్చినాయి ఉంటాయి, కొన్ని మొన్న ఒక చీర అయితే బ్లౌజే రాలేదు, అలాంటి లాస్ కూడా మేము తట్టుకోవాలిగా.
చాలా మంది అంటుంటారు మేము మీ సబ్స్క్రైబర్లు కదా మాకు తగ్గించే సబ్స్క్రైబర్లు కాబట్టి అన్ని లెక్కలేసే కరెక్ట్గా తగ్గించేస్తున్నారు.
ఇది మన సబ్స్క్రైబర్స్ దృష్టిలో పెట్టుకుని పెట్టిన price six hundred rupees free shipping అండి. అది మీ ఇష్టం. ఇంకా మంచి saris, gold colour and silver colour saris.
ఇక్కడ మన షాపు పోతే ఇలా చూపించరు, గుర్తుపెట్టుకోండి. నేను పొద్దున ఒక వీడియో పెట్టే కదా,
మీకు బ్లౌజ్ కూడా ఎలా వస్తుందంటే మనకి రన్నింగ్ బ్లౌజే సేమ్ వస్తుంది.
ఇగో చీరలు కూడా ముడేసి ఇచ్చారు వీళ్ళు.
టజిల్స్ ఇచ్చున్నారు చక్కగా ఇలాగా. ఆ బార్డర్ చూపించు, బార్డర్ అలా వస్తుంది. ఇదంతా చెక్స్, లైట్ చెక్స్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. ఇక్కడంతా కూడా స్మూత్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది శారీ అయితే.
చాలా లగ్జరీగా ఉంటాయి ఈ చీరలు కట్టుకున్నా కానీ.
మంచి రిచ్ లుక్ అండి. మనము మీకు బయట బజార్కి వెళ్ళి షాపింగ్ చేసి ఓపిక లేని వాళ్ళు, నన్ను చూపిస్తున్నావు లేదా, ఓపిక లేని వాళ్ళు చక్కగా ఇలా చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. సో ఇవి నెక్స్ట్ ఇవి టూ గ్రామ్ పట్టు శారీస్ నాన్న. ఇది టూ గ్రామ్ పట్టు శారీ నాన్న, చూసావా ఎంత బాగుందో అసలు, చూపించు మా శారీ అయితే.
శారీ అయితే చాలా బాగుంది. ఇది
మొన్న కూడా నేను తెప్పించా కదా ఇది.
ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి కట్టుకోవడానికి మనకు బా బాగుంటాయి.
ఈ టూ గ్రామ్ పట్టు శారీ వచ్చి మనకి బార్డర్ చూపించు.
చూపించా.
ఇదిగో బార్డర్ ఇలా వచ్చి ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. ఇలా లైట్ వెయిట్ ఉంది. మొన్న తెప్పించిన పట్టు శారీ కన్నా ఇంకా లైట్ వెయిట్, చాలా మంచి క్వాలిటీ శారీ అండి. మీరు ఎక్కడైనా పెళ్ళికి వెళ్ళేటప్పుడు మీ బంధువుల ఇళ్ళకి, పెళ్ళికి, ఫంక్షన్లకి అసలు మంచి వెడ్డింగ్ లుక్ అండి. మనం పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే ఇలాంటి చీర కట్టుకుని వెళ్తే మన రేంజ్ ఏం మారిపోయింది అనమాట. కానీ దీని ప్రైస్ కూడా మీరు ఊహించలేరు. ఇది బా ఇది చూపిద్దిరా బ్లౌజ్. ఇది బ్లౌజ్ మనకి ఇలా ఇచ్చారనమాట. సో ఇది బ్లౌజ్ పార్ట్ మనకి, ఇంకా ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇది పళ్ళు చాలా బాగుందండి. దీని ప్రైస్ ఎంత తెలుసా నాన్న?
ఎంత?
నైన్ హండ్రెడ్ రూపీస్కి free shipping.
Wow,
shipping charges కూడా నేను ఎక్స్ట్రా తీసుకోవట్లా. నైన్ హండ్రెడ్ రూపీస్కి ఫ్రీ షిప్పింగ్. దీంట్లో కలర్స్ చూపిస్తారామా? సో దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి ఇదిగో పర్పుల్, ఆరెంజ్ అండ్ నిమిషం ఆగు, సారీ ఇది కాదు, ఒక నిమిషం, అవి వేరే డిజైన్.
అంచు పక్కి అమ్మా, అంచు కనిపించేటట్టు.
పర్పుల్ ఇలా చూపిస్తున్నా,
ఆ, అదే ఎట్లా చూపించాల్సింది.
purple colour, pink colour. Next ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ అనమాట. ఇలా వస్తుంది శారీ మనకి.
సో ఇది దీంట్లో ఈ ఈ ప్యాటర్న్ ఉంది కదా, మనకి ప్యాటర్న్ ఇదనమాట. ఇక్కడ ఈ ప్రింట్ వచ్చింది కదా, ఈ ప్యాటర్న్ లో ఫోర్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ సేమ్ ఇదే టూ గ్రామ్ పట్టు శారీస్ లోనే మనకి ప్యాటర్న్ మారుతుంది, డిజైన్ మారుతుంది అనమాట. చూడండి ఒకసారి డిజైన్ ఏంటి తేడా అంటే ఇది ఇది ఈ రెండు శారీస్ చూస్తే మీకు అర్థమైంది. ఇట్లా వస్తుంది మనకి అంచు ఇలా వస్తుంది. డిఫరెన్స్ ఏంటంటే మనకి రెండు శారీస్ చూపిస్తాను, చూసారా? ఈ రెండు శారీస్ కి డిఫరెన్స్ అయితే అంచు ఇలా డిఫరెంట్ గా ఉంది. ఇక్కడ మీరు డిజైన్ కూడా అబ్జర్వ్ చేస్తే ఇది డిఫరెన్స్. రెండు కూడా టూ గ్రామ్, ఇవన్నీ కూడా టూ గ్రామ్ పట్టు శారీస్. ఇంకా ఈ ప్యాటర్న్ లో కలర్స్ సేమ్ అండి, పర్పుల్, గ్రీన్, పింక్. సో ఇవి పట్టు శారీస్, టిష్యూ శారీస్. కొంచెం గమనించుకుంటుండు.
చూశారు కదా,
ఆగు నాన్న. ఇవి అండి నేను తెప్పించిన పట్టు శారీస్, టిష్యూ శారీస్. ఇవే కాకుండా మన దగ్గర ప్రీవియస్ గా తెప్పించిన స్టాక్ కూడా ఉంది. మీకు ఏమన్నా కావాలి అంటే నా ఛానల్ కూడా చూసి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చెప్తున్నాను,
చూశారు కదా, ఇవి మా అమ్మాయి తెప్పించిన చీరలు. ఇంతకుముందు కూడా ఉన్నాయి, అవి అయిపోయినాయా?
అయిపోయినాయి, నాలుగు ఉన్నాయి అంతే.
అవి వాటిలో నాలుగు ఉన్నాయి. కొత్త స్టాక్ అయితే ఈ రోజు ఉదయం వచ్చినాయి. ఇంకా
అంటే నువ్వేమనుకున్నావు, అయితే అవి అమ్ముడు పోతేనే నేను తెప్పిస్తాను అనుకున్నావా? ఇజ్జుడు ప్రసన్న తగ్గేదేలే.
తగ్గేది లేదు, నన్ను మటుకు ప్రశాంతంగా ఉన్నాయి. ఇది ఈరోజు వీడియో చూశారు కదా.
అది మా నాన్న ఏమంటాడంటే అవి అమ్ముడు పోతే తీసుకురా అంటాడు.
ఈ
నేనేమంటానంటే బిజినెస్ చేసేటప్పుడు అవి నాలుగు పక్కన ఉంటాయి.
నేనేమంటానంటే ఇవి అయితే పెద్ద రకంగా బాగా గ్రాండ్గా ఉంటాయి ఎక్కడ ఫంక్షన్లో పోయేటప్పుడు. ఇవి చూసినట్టయితే నాకైతే బాగా నచ్చింది. మా ఆవిడకి కూడా చీర తీస్తా ఇట్లలో, ఎందుకు మా ఆవిడకి మటు కంపల్సరీ తీస్తాను నేను, మేము బిజినెస్ కోసం చెప్పట్లా.
ఏ కలర్ నచ్చింది మా నీకు?
ఇంతకుముందు మా ఆవిడ చీరలు బజారుకి పోయి తీసుకోవాలంటే నాకు మా అమ్మాయి తెప్పించడం వల్ల
అయ్యా నువ్వేందో ఇంత అంటున్నావు, ఆమెకి పదివేల రూపాయలు పట్టు చీర కావాలంట.
ఇది పదివేల రూపాయలు పట్టు చీర లాగానే ఉంటుంది కట్టుకుంటే. ఇది కట్టుకొని చూడు ఒకసారి.
అసలు అడిగి ఏ కలర్ నచ్చిందా?
ఇది
అన్ని కలర్స్ అన్నీ బాగున్నాయి.
ఆహా, నీకే కలర్ నచ్చింది? గ్రీనా, పింకో, ఆరెంజా?
నాకు మీ నాన్న పట్టుకున్నదే నచ్చింది.
ఈ కలర్ ఈ కలర్ మా ఆవిడ తీసిస్తా ఈ చీర అయితే, ఎందుకంటే నాకు బజారుకి పోయి తీసి ఆమె చాలా నుంచి తెచ్చి అంటే నాకు నచ్చింది. ఇప్పుడు మా అమ్మాయి తెచ్చేసింది కాబట్టి ఇంట్లో తీసిస్తా.
నాకైతే నాకు గ్రీన్ కలర్ నచ్చిందండి, నిజంగా చెప్తున్నా. నాకు అసలు ఆ గ్రీన్ చూస్తే నాకు కట్టుకోవాలని ఉంది. గ్రీన్ మీద నా మనసు పడింది.
మీకు ఏమైందంటే షాపుల్లో పోతే ఈ విధంగా మనం నీట్గా చూపించరు, మనం ఒకటి అనుకుని పోతాం, అక్కడ పోయి కొట్టేది
కానీ ఒకటి, మీరు షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా మీ టైం అక్కడ స్పెండ్ చేయాలి, రెండు మూడు గంటలు స్పెండ్ చేయాలి.
చాలా టైం పట్టిద్ది.
సో టైం లేని వాళ్ళు మనకి యూట్యూబ్లో కానీ ఇలా నా ఛానల్లోనే కాదు అందరూ అమ్ముతున్నారు. బట్ మీకు ఏదైనా రీజనబుల్ ప్రైస్గా అనిపిస్తే బడ్జెట్లో కొనండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మనకి ఈ టిష్యూ శారీస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
మీ నాన్న భుజం మీద కూడా ఓ చీర ఫోటో తీస్తా.
ఏ ఏంది నువ్వు?
ఆహా, మామూలుగా పట్టుకుంటాడు మీ నాన్న, చేత్తో పట్టుకుంటాడు, ఫోటో తీస్తా.
చూడండి, చీరలమ్మ చీరలు, రంగు రంగుల చీరలు, శ్రావణ మాసం చీరలు,
ఆహా,
ఆషాఢం చీరలు.
వీడియో తీయట్లే, అమ్మ ఫోటో తీస్తుంది.
తీసేయాలి.
ఓకే, ఇంకా ఆపేసేయ్.
అది ఈరోజు వీడియో చూశారుగా. నాకు అన్నం కూడా తినలేకుండా మా అమ్మాయి ఆకలి అయి నేను ఇంటికి నీరసంగా వస్తే ఇంక ముందు ఆమె గోల ఆమె చెప్పేదాకా నేను వినాలి. ఇదే నా పరిస్థితి రోజు. ఇంతకుముందే తలకాయ ఎక్కువ తింటుంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ ఆలోచన చేస్తుంది. నాకు ప్రతి ఒక్కటి ఉదయం నిద్ర లేనప్పుడు నాకు ఓపిక లేకపోయినా వీటి గురించి చెప్తుంది. రాత్రి పనుకోపోయేటప్పుడు ఇదే డిస్కషనే, మధ్యాహ్నం భోజనానికి వచ్చినప్పుడు ఇదే డిస్కషనే. నాకైతే ఈరోజు పని లేదు, ఇంకా పని లేని పని నాకు ఇదే పని అయిపోయింది. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకొని ఈ శారీస్ కొనండి.
మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఒకవేళ రెండు కొనాలి అనుకున్న వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఉంటుంది.
రెండు చీరలు ఒకరిలే కొంటే డిస్కౌంట్ డిస్కౌంట్ అయితే.
ఎందుకంటే రెండు చీరలు మీకు నచ్చిన టిష్యూ శారీ ఒకటి, పట్టు శారీ ఒకటి కొంటారంటే డిస్కౌంట్ కూడా ఉంటుంది. వాట్సాప్ చేయండి, ఓకేనా?
ఓకే, ఇది ఈరోజు వీడియో. నాకు ఆకలి అయితే నేను అన్నం తినాలి. బాయ్, ఉంటా.